హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ వీడియో చూసేవాళ్ళు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఇప్పుడైతే నేను స్వప్న చేనుకైతే వచ్చేసినాము. ఇంకా గొడ్డలు తీసుకొచ్చిన నేను, పొయ్యిల కట్టెలు లేవని ఇంకా పొయ్యిల కట్టెలు నరికేస్తా. స్వప్న అయితే అక్కడ గోకర చెట్లు అయితే కలుస్తుంది. ఇంకా నిన్న నాయన ఇది టమాటా చేనుకి మొత్తం దంతే దొబ్బేసిండు కదా, ఇంకా ఈరోజు అయితే వాటర్ వేసిండు, ఇంకా వాటర్ అయితే నడుస్తున్నాయి. ఇప్పుడైతే నేను పొయ్యిల కట్టెలు నరికేస్తా. పొయ్యిల కట్టెలు నరకడం అయితే అయిపోయింది. ఇంకా కట్టెలు అయితే ఇక్కడ వేసిన, ఇంకా చెమటలు అయితే పట్టినాయి కట్టెలు నరికేసరికల్లా. ఇప్పుడు టైం అయితే సాయంత్రం 6 అవుతుంది. ఈ టైంలో వాతావరణం అయితే చాలా అంటే చాలా కూల్గా ఉండాలి, కానీ చెమటలు వచ్చేస్తున్నాయి. వాతావరణం అయితే చాలా వేడిగా అంటే వేడిగా ఉంది. వచ్చే గాలి కూడా చాలా వేడిగా వచ్చేస్తుంది. ఇంకా ఈ 2-3 రోజులలో వర్షం పడే అవకాశం ఉన్నట్టుంది, అందుకే ఉబ్బరిస్తున్నట్లుంది. ఇంకా 2-3 వర్షాలు పడితే కానీ ఇంకా వాతావరణం అయితే కూల్ అయ్యే ప్రసక్తి లేదు. వస్తుందా నాయన ఈజీగా దుబ్బడానికి?
వస్తుంది.
మెత్తగానే ఉందా?
మెత్తగానే.
వర్షం పడితే ఇంకా జర ఈజీగా వస్తుందేమో నాయన.
వర్షం పడితే, ఎక్కువ వర్షం పడితే బురద బురద అవుతుంది.
చెమటలు వస్తున్నాయి కానీ నాయన. వాతావరణం ఇంత కూల్గా ఉండాల్సింది పోయి వేడిగా ఉంది నాయన. వర్షం పడేటట్టుంది కానీ నాయన. వరు ఏం చేస్తున్నావు బేటా? ఏం చేస్తున్నావు? స్వప్న అయితే ఇక్కడ గోకర చెట్లు అయితే కలుస్తుంది, కలుపు తీస్తుంది గోకర చెట్లల్లా. ఇవి నాటు గోకర చెట్లు, చిన్న చిన్న ఉండే. మొన్న మందు వేసిన తర్వాత ఇంకా ప్లాంట్స్ అయితే గ్రోత్ వచ్చేసినాయి. ఎన్ని రోజులు అవుతుంది మందేసి మొక్కలకి?
4-5 రోజులే.
4-5 రోజులు అవుతుందా? మొక్కలు చాలా బాగా అనిపిస్తున్నాయి కదా.
అవును, మంచిగా అనిపిస్తుంది.
ఇంకొక వారం 10 రోజులు అయితే ఇంకా ఏమంటారు మొగ్గలు వేస్తాయి, పూతలు వచ్చేస్తాయి.
పూత పడుతుంది.
నాయన దంతే దొబ్బినందుకు కలుపు కలవడానికి ఈజీగా వచ్చేస్తుంది కదా, మెత్తగా అయింది కదా.
అవును. హ్మ్.
అంత పిల్లలు పిల్లలు వేసేసినాయి, కలుపు తీయడానికి ఈజీగా వచ్చేస్తుంది, చదనైంది అన్నట్టు.
హ్మ్.
వెళ్దాం పా, చీకటి అవుతుంది కదా.
ఆ!
రేపు మార్నింగ్ వచ్చి కలుచుద్దు.
సరే.
అక్కడ నుంచి కలుసుకొచ్చినావు కదా అటు సైడ్ నుంచి.
అవును. అక్కడి నుంచి కలుసుకొచ్చినాం.
ఇక్కడ ఉన్నాయి కొన్ని దొబ్బేటివి ఉన్నాయి, ఇవి కలిచేటివి ఉన్నాయి.
హ్మ్.
ఓకే పా, వెళ్దాం పా.
సరే.
కలవారు అక్కడ వేసేసి వారు ఇంటికి వెళ్దాం పా బేట. తాడు కావాలి, కట్టెలు తీసుకొస్తా. పొయ్యిల కట్టెలు ఆడ నరికేసిన కదా తాడు.
హ్మ్. ఆడ షెడ్ కాడికి పోయి తెస్తావా మళ్ళా?
ఆడ ఏదైనా వైరిగినాక ఉంటే దాంతో కట్టుకొస్తలే. అంటే పాత ఈ కేబుల్ వైర్లు ఉన్నాయి కదా, అక్కడి నుంచి చేసినాం కదా.
ఆహా!
సరే దాంట్లో తీసుకొస్తా నేను.
ఆ! సరే.
వస్తావాడికి పొయ్యిల కట్టెల దగ్గరికి నేను తీసుకొద్దునా.
తీసుకురా పోయి ఆడికైనా టిఫిన్లు గిన్నె ఉంటాయి కదా!
టిఫిన్ గినంగా చదివి పెట్టుకొని నువ్వు షెడ్ దగ్గరికి వెళ్ళి వర్క్ ఏందంటే ఏంది నాన్న, వాటర్ తాగినావు నాన్న?
ఆ!
నిద్ర వస్తుంది.
ఏంది?
నిద్ర వస్తుందంట.
నిద్ర.
వావ్, ఎందుకు రా ఇప్పుడు నిద్ర రావడము? ఎందుకు నైట్ పడుకోలేవా?
ఆహా! మధ్యాహ్నం పండుకుండు నిద్రలనే లేపుకొని వచ్చినాం చేనుకి.
అవు చేనుకు వచ్చేటప్పుడు పడుకుని ఉండే కదా, నిద్రలనే లేపినావు కదా.
ఆ! అవును. అట్లా నిద్ర వస్తుంది.
నిద్ర పోతే మంచిదే నాన్న, ఇంటికి పోతున్నానే పడుకుంది, పట్టు పోతున్నాం కదా ఇప్పుడు కదా. అందుకే చెప్తా, ఫోన్ ఎక్కువ చూసి నువ్వేమవుతుంది తెలుసా, అన్నం సరిగ్గా తింటలేవు.
హ్మ్.
మధ్యలో 2-3 రోజులు బంద్ చేసినావు, మళ్ళీ కంటిన్యూ చేసినావు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, నా దిక్కు చూడు. ఫోన్ చూడడం వల్ల అన్నం తింటలేవు, ఆడుకుంటలేవు, ప్రశాంతంగా ఉంటలేవు. ఎప్పుడు నీకు ఒకటే టెన్షన్, ఫోన్ చూడడం, ఫోన్ చూడడం. మోటు పతులు చూస్తామా, చీకో బంటి, ఇంకేమేమి ఉన్నాయిగా, Rudra, Robot boy, ఇంకేం చూస్తాడు?
Rudra, robot boy. ఇంకా గంతే.
గేమ్స్ ఆడతావు.
గేమ్స్ ఆడతావు.
రోబోటునా? రోబోటు ఏంద్రా, రోబోట్ బాయే.
Robot boy.
Games ఆడతావు మళ్ళా.
హ్మ్.
ఇవన్నీ చూస్తారు మోటుపతులు, ఇవన్నీ చూస్తారు కదా వానికి.
నెట్ లేకుంటేనేమో గేమ్లు ఆడతా, నెట్ ఉంటేనేమో.
డాటా అయిపోయింది అనుకో గేమ్ ఆడతాడు.
అవును.
ఫోన్లో డాటా ఉన్నంత వరకే నెట్ చూస్తాడు మొత్తం.
ఆ!
డాటా అయిపోయిన తర్వాత ఇంకా గేమ్స్ ఆడతాడు.
హ్మ్.
<laughs> గేమ్ అయితే ఎక్సలెంట్గా ఆడుతున్నాడు తెలుసా, కార్ల గేమ్ ఆడుతుండు, సూపర్ ఎక్సలెంట్ ఆడుతుండు.
అవు. హ్మ్.
మధ్యాహ్నం టైంలో నేను నా పక్కలో వచ్చి కూర్చున్నాడు, పడుకొని గేమ్ ఆడుతున్నాడు.
ఆ!
చూసిన ఎట్లా ఆడుతుండు, వీనికి ఆడడానికి వస్తుందా అసలు, ఏందబ్బా ఇంత పిచ్చి పట్టింది దీనికి ఫోన్ దాన్ని చూస్తే ఎక్సలెంట్ ఆడుతుండు.
హ్మ్.
కార్కి ఇంత మిస్ చేస్తలేడు, దానికి బ్రేక్ కొట్టేస్తున్నాడు, ముంగలు ఏదైనా అడ్డం వచ్చేస్తే, ఏదైనా వెహికల్ అడ్డం వస్తే సైడ్ నుంచి పోతుండు, సూపర్ ఆడుతుండు.
అవు. హ్మ్.
నానా సూపర్ టాలెంట్ ఉంది నీ దగ్గర గేమ్ ఆడడానికి నిజంగా.
మంచిగానే ఆడతాడు. హ్మ్.
కానీ చదువుకోవాలి బేటా, మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు సమ్మర్లో మంచిగా అన్నీ నేర్చుకునేది ఉంటావు నువ్వు కదా.
హ్మ్.
అలా వస్తలేవు కదా మొత్తం ఇంక రవితి వరకు.
ఆళ్ళొస్తలేవుగా ఏబీసీడీలు వస్తున్నాయి.
అవి నేర్పిద్దామంటే ఎప్పుడు చూసినా ఫోనే చూస్తున్నాడు, చెప్పడానికి వస్తలేదు. ఇక పిలిచి బలవంతంగా పిలిచి పలికిచ్చి రాపిస్తే ఇక ఏడుస్తున్నాడు కొద్దిసేపు, కొద్దిసేపు రాస్తుండు కానీ కోపం ఎక్కువైంది.
అంటే కోపం గిన కొంచెం ఎక్కువైంది ఫోను చూడడం వల్ల.
వాస్తవానికి నీకు నీ ఊరికి తోలియకపోతే వీనికి దెబ్బలు పడైనా రాపిస్తుంటి నేను.
ఆ!
కాకపోతే ఒక్కడున్నాడు కాబట్టి కొట్టబుద్ధి అయితేలే, తిట్టబుద్ధి అయితేలే, చూసి చూడని పాటు తర్వాత రేపు నేర్పిస్తా కానీ అనిపిస్తుంది.
అవును.
ఇక రోజు రోజు వాయిదా పడుతుంది.
హ్మ్.
ఓకే వెళ్దాం పా, చీకటి అవుతుంది.
సరే.
పాండి నేను కట్టెలు తీసుకొని వస్తాను, టిఫిన్ లంచ్ చదువుకోపో. కరివేపాకు తీసుకుంటావా?
నిన్న తెచ్చినా కదా చాలా.
మన చెట్టుకు తెంపొద్దు బావా.
ఒకసారి మొక్క చూద్దురా ఎంత మంచిగా అనిపిస్తుందో. తెంపొద్దు మన చెట్టు కదా,
అవును,
ఎందుకంటే చెట్టు ఎప్పుడు గ్రోత్ రాకుంటుండే, ఈసారే వచ్చేస్తుంది.
చెట్టు కొంచెం పెద్దగా అయినాక తెంపితే వాయగానే ఇప్పుడు చిన్నగా ఉంది కదా.
ఇప్పుడు చిన్నగా ఉంది, ఇప్పుడే ఇవన్నీ మండలాన్ని ఇరుచుకుపోయినాం అనుకో చెట్టు గ్రోత్ రాదు.
ఆ, ఉమ్.
ఇంకో ప్లాంట్ చూడు ఎట్లుందో
అవును, మంచిగా అయింది చెట్టు.
మంచిగా. ఇక్కడ ఒక కొమ్మ వేసింది, ఇగో ఇక్కడ ఒక కొమ్మ వేసింది, ఇగో ఇక్కడ ఒక కొమ్మ వేసింది, ఇగో ఈడ ఒక కొమ్మన, ఇగో మళ్ళీ పెద్ద కొమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
దీనికి ఏం చేయాలంటే ఈ చెట్లకు గోకర చెట్లకు మందేస్తాం కదా, అప్పుడు దీనికి కూడా మందేసేయాలి.
ఆ.
రెగ్యులర్ వాటర్ వేస్తున్నా. అగో జామ చెట్టు చూడు మంచిగా మంచిగా గ్రీన్ కలర్ అయ్యింది.
జామ చెట్టుకి మంచి ఇగురు వచ్చింది మంచిగా.
నాన్న ఈ జామకాయలు ఎట్లుంటాయి? లోపల పింక్ కలర్ ఉంటాయి కదా,
ఉమ్, ఉమ్.
రెడ్ ఉంటుంది.
అదే పింక్ నాన్న, స్వీట్గా అనిపిస్తుంది కదా.
అవును, బాగుంటాయి జామకాయలు.
ఓకే సరే పండి మల్లిక.
సరే.
ఈ చెట్టు నిన్న చూస్తే అయితే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది.
ఉమ్.
ఎందుకంటే కరివేపాకు మన దగ్గర దొరకకుంటుండే, మొక్కలు ఇంటి దగ్గర పెడితేనేమో ఇంటి దగ్గర గ్రోత్ రాకుంటుండే, ఈ చేను దగ్గర అంటూ పెడితే ఇవి కూడా వాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటుండే.
ఆ,
ఎప్పుడు చూస్తే మొన్న వాడిన 2 వర్షాలకు ప్లస్ అప్పుడప్పుడు వాటర్ పెట్టడం వల్ల మంచిగా వచ్చేసింది.
మంచిగా అయింది. ఉమ్. కానీ ఇంకా మన చెట్టు కొంచెం జామ చెట్టు అంత అయిందాక.
ఈ చెట్టు దీనిలాగానా, దానిలాగా అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఆ, అందుకే కరివేపాకు తెంపొద్దు ఇక.
దానిలాగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ కొమ్మనన్నా ఇట్లా మనకు అవసరం వస్తే ఇట్లా 2 కొమ్మలు చింపుకొని పోవచ్చు, ఇరుచుకొని పోవచ్చు.
అంతే. ఉమ్.
ఏం దావత్ చేసినా ఏం చేసినా మన దగ్గరనే ఉంటుంది కరివేపాకు ఇంకా.
ఆ,
ఓకే
అయిపోయినాయి.
ఇంటికి వెళ్దామా ఇంకా?
పొలం లోపల కొట్టి పోదాం ఇక.
సరే లోపలికి కొట్టేసి మరి కొలను లోపలికి పోవచ్చు, చీకటి అయితే అవే లోపలికి పోతాయి కదా.
ఆ, సరే. అవును, చూస్తా ఒకసారి ఎన్ని ఉన్నాయి.
సరే ఓకే.